ముందుగా అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏదైతే ఉన్నాయో దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలని కూటమి ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా విద్యార్థుల పట్ల కూటమి ప్రభుత్వం వహిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ ఈ నెల ఐదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా అనంతపురం జిల్లాలో జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయం నుంచి ర్యాలీగా వెళ్ళి నిరసన చేపట్టి కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. వినతి పత్రాన్ని కూడా సమర్పించడం జరుగుతుంది ఐదవ తారీఖున. మరి ఈ కార్యక్రమానికి విద్యార్థి లోకానికి అండగా నిలబడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వివిధ విద్యార్థి సంఘాల నాయకులను ఆహ్వానించగా విద్యార్థి సంఘాల నాయకులు చాలామంది మేము సైతం విద్యార్థులకు అండగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు మాకు వారి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి ఇచ్చేసినందుకు వివిధ విద్యార్థి సంఘాల నాయకులకి ఏఐఎస్ఎస్బి జిల్లా ప్రధాన కార్యదర్శి తమ్ముడు పృథ్వీకి, అదేవిధంగా పిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు నరేంద్రకి, గిరిజన విద్యార్థి సమాఖ్య మల్లికార్జున నాయక్కి, అదేవిధంగా లక్ష్మీపతికి, ఏఐఎస్బి జిల్లా అధ్యక్షులు జగదీష్కి, అదేవిధంగా ఎస్విఎస్ఎఫ్ సంబంధించినటువంటి కమిటీ వారికి, హర్షాకి, చక్రికి, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగమైనటువంటి చంద్రాకి, కైలాస్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి చాలామంది ఆర్గనైజేషన్స్ వాళ్ళకందరికీ పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకరికొకరం కలిసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి విద్యార్థి లోకానికి అందరికీ అండగా ఉందామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దలు కావచ్చు, ఒక మాట చెప్పేవాళ్ళు, నేటి విద్యార్థులే రేపటి మన భవిష్యత్తు అని. వాస్తవంగా అది చాలా మనం చూస్తూ ఉన్నాం, నిరూపితమైంది. ఈ సమాజంలో ప్రతినిత్యం ప్రతిరోజు చదువుకున్నటువంటి వ్యక్తుల యొక్క విలువ ఏ విధంగా ఉంది ఈ సమాజంలో, చదువు లేనటువంటి వాళ్ళ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేసి స్వయంగా మన కళ్ళ ముందర మనం చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో దాదాపు విద్యార్థులు ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పదకొండు పన్నెండు సంవత్సరాలు వాళ్ళ జీవితంలో ఎంతో కష్టపడి సంవత్సరాల తరబడి నిద్రలేని రాత్రులు గడిపి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత పై చదువులకు ఎప్పుడెప్పుడా ఉన్నత శిఖరాలకి చేరుకోవాలి, ఎంబీబీఎస్లు చేయాలి, ఇంజనీర్లు కావాలి, బీటెక్లు చదవాలి, పెద్ద పెద్ద డిగ్రీలు చదవాలి, ఎప్పుడెప్పుడు మా తల్లిదండ్రుల యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలి, ఈ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు ఇంటర్మీడియట్ అయిపోయినటువంటి పిల్లలు. కాకపోతే వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల పట్ల, వారి కుటుంబ పరిస్థితుల పట్ల వేలాది మంది విద్యార్థులు పై చదువులు చదవలేక చదువులు భారమై ఆర్థిక ఇబ్బందులతో వారి జీవితాలతో ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును పోగొట్టుకొని ఎక్కడెక్కడో మెట్రోపాలిటన్ సిటీలు లాంటి ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, బెంగళూరు లాంటి మహానగరాల్లో చిన్న చిన్న ఫ్యాక్టరీలలో వాచ్మెన్ పనులు, అటెండర్ పనులు, కూలి పనులు చేసుకొని జీవన పోరాటం సాగించడం కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అటువంటి సందర్భంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చదువుకి పేదరికం అడ్డు రాకూడదు, అసమానతలు లేనటువంటి సమాజం నిర్మించాలి అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని చేప ప్రవేశపెట్టి పేదలను హక్కున చేర్చుకొని మీరు చదవండి, మీ వెనకాల ఈ పథకం శాశ్వతంగా ఉంటుంది అనేసి నిరూపించి ఈ ఈ రోజుల్లో ఎక్కడెక్కడో పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు, ప్రతి చోట సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఉన్నారు అంటే దానికి కారణం ఫీజు రియంబర్స్మెంట్ పథకం. మరి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మరొక అడుగు ముందుకు వేసి విద్యా విప్లవాన్ని సృష్టించినటువంటి ఈ విద్యారంగంలో ఒక సృష్టికర్త. ఎందుకు ఈ పదం వాడుతున్నానంటే విద్య వల్లనే సమాజంలో ఉన్నటువంటి అనాగరికతను రూపుమాపుతాం, పేదవాడి అభివృద్ధి విద్య ద్వారానే సాధ్యమవుతుందని నమ్మినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఆయన యొక్క ఐదు సంవత్సరాల పీరియడ్లో విద్యా విప్లవం సృష్టించి ఎక్కడా లేనటువంటి విధంగా ఐదు సంవత్సరాల కాలంలో ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి ప్రతి త్రైమాసికంలో కూడా నిధులను విడుదల చేస్తూ, మరొక పక్కన ఎలిమెంటరీ స్కూల్ స్థాయి నుంచి కూడా దాదాపు ఈ రాష్ట్రంలో ముప్పై ఏడు వేల పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు ఉంటే ఈ ముప్పై ఏడు వేల పాఠశాలలు కూడా బాత్రూంలో మొదలుకొని క్లాస్ రూమ్ల వరకు నాడు నేడు ద్వారా సమూలమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చి విద్యార్థులకు వారు చదువుకున్నటువంటి పరిసర ప్రాంతాలు బాగా ఉంటేనే వాళ్ళలో ఒక ఆతురత, వారికి చదవాలనే కోరికని కలిగించాలి. మనం ఇండ్లలో ఏ విధంగా అయితే చాలా క్లీన్గా ఉంటామో అదేవిధంగా పేద పిల్లలు చదువుకునేటువంటి పాఠశాలలు కూడా చాలా క్లీన్గా ఉంటేనే బాగుంటుందనేసి నాడు నేడు ద్వారా అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి ప్రతి పాఠశాలలో కూడా ఒక మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగింది. అదే కాదు, అమ్మఒడి లాంటి పథకం కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, సిబిఎస్ఈ సిలబస్ కావచ్చు, డిజిటల్ క్లాస్ రూమ్లు కావచ్చు, ఐబీ సిలబస్ కావచ్చు, ప్రపంచంతో పోటీ పడాలి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు కూడా వారికి అవకాశం కల్పించాలి. ప్రభుత్వాలు ఆ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటేనే ఎంతోమంది ఆర్థిక నిపుణులు కూడా చెప్పారు, విద్యకు సంబంధించినటువంటి ఏదైతే పథకాలు ఉంటాయో అవి కేవలం సంక్షేమ పథకాలు కాదు, ఎంత ఖర్చు పెట్టినా కూడా ఆ ఖర్చు అనేటటువంటిది పెట్టుబడి రూపంలోనే ఉంటుంది అనేటటువంటి ఎంతోమంది ఆర్థిక నిపుణులు చెప్పిన తర్వాతనే విద్యా విప్లవాన్ని తీసుకొని వచ్చారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ఈ ఏడు నెలల కాలంలో మనం చూస్తూ ఉన్నాం, వచ్చిన వెంటనే చిన్నపిల్లలు చదువుకునేటువంటి ప్రాథమిక విద్యను ఏ విధంగా నిర్వీర్యం చేస్తూ ఉన్నారో, ఒక పక్కన ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి మన పిల్లలు ప్రపంచంతో పోటీ పడాలనేసి మనమందరం కోరుకుంటూ ఉంటే, కూటమి ప్రభుత్వం మాత్రం ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియాన్ని కూడా జీవో నెంబర్ ఎనభై ఐదును రద్దు చేసే విధంగా ఈ మధ్యకాలంలో మనం చూశాం. ప్రపంచ తెలుగు మహాసభల పేరుతో ఆ ఇంగ్లీష్ మీడియం జీవోని రద్దు చేసేటటువంటి కుట్రలు మన కళ్ళ ముందర మనం కూడా చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. నేను అడుగుతా ఉన్నాను, ఈ మధ్యకాలంలో దాదాపు ఈనాడు పత్రిక కావచ్చు, ఆంధ్రజ్యోతి పత్రిక కావచ్చు, చాలా పెద్ద పెద్ద హెడ్లైన్స్, న్యాయపాలన తెలుగులోనే జరగాలి, లేకపోతే ఆంగ్ల మాధ్యమాన్ని జీవోని రద్దు చేయాలా, ఈ జీవోని రద్దు చేసేటప్పుడు మొన్న జరిగినటువంటి ప్రపంచ తెలుగు మహాసభలు, అక్కడ ఉన్నటువంటిది మహాసభల్లో ఒకసారి మనం అందరం ఆలోచిస్తే జస్టిస్ ఎన్వి రమణ గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, సుజనా చౌదరి గారు, శైలజా కిరణ్ గారు అంటే రామోజీరావు గారి కోడలు, కలుగురి ఇనాకారు శ్రీనివాస్ గారు, పెద్ద పెద్ద వాళ్ళు, బాగా మేధావులు. ఈ మేధావులందరూ మాట్లాడేటటువంటి మాటలు ఏంటంటే తెలుగులోనే అభివృద్ధి సాధ్యమవుతుందంట. నేను అడుగుతున్నాను వీళ్ళకందరికీ, ఆ మాతల్లి శైలజా కిరణ్ గారికి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, ఆమె నడిపేటటువంటి స్కూల్స్ రమాదేవి పబ్లిక్ స్కూల్స్. ఈ రోజుకి ఆ స్కూల్స్లో నాకున్నటువంటి సమాచారం మేరకు తెలుగు మీడియం లేదు. చిన్నప్పటి నుంచి ఆ స్కూల్లో చదివేటటువంటి ప్రతి పిల్లవాడికి Russian, Germany, French, France, English మీడియాలు, ఇంకా నాలుగైదు లాంగ్వేజ్లు, ప్రపంచవ్యాప్తంగా ఏదైతే లాంగ్వేజ్లు ఉంటాయో ఆ లాంగ్వేజ్లన్నీ ఆ స్కూల్స్లో నేర్పిస్తారు. ఇక్కడ మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లల్ని కావచ్చు, వాళ్ళ మనవల్ని కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా అద్భుతమైనటువంటి స్కూల్స్లో చదివిస్తూ అన్ని లాంగ్వేజ్లు నేర్పిస్తూ విదేశాల్లో చదివించుకుంటున్నటువంటి వాళ్ళే. మా వరకు వస్తే, పేదవారి వరకు వస్తే తెలుగులోనే మాట్లాడాలా, తెలుగులోనే చదువుకోవాలా, తెలుగే మనకందరికీ దిక్కు, మాతృదేవో భవో, పితృదేవో భవో, అలాగే తెలుగుకు సంబంధించినటువంటి మాతృభాషాదేవో భవ అని మీడియా ముందర పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఈరోజు తెలుగు మీడియానికి, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన జీవోని రద్దు చేసేటటువంటి కుట్రలు పన్నుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, మీకు సంబంధించినటువంటి పిల్లలపైన మీకు ఏ విధంగా అయితే శ్రద్ధ ఉంటుందో అదేవిధంగా ప్రతి పేదవాడి కూడా వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకోవాలా, బాగా ఇంగ్లీష్లో మాట్లాడితే ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళు పడినటువంటి కష్టం పిల్లలు కూడా పడకూడదనేసి ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడి కూడా ఉంటుందా ఉండదా అనేసి ఆలోచన అనేటటువంటిది మీకు కలగలేదా అనేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇంత అన్యాయమైనటువంటి ఆలోచనలు, పేదవాడేమో పల్లెటూళ్ళల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఒరే ఒసే ఏరా పోరా అని మాట్లాడుకుంటూ ఉండాలనా, మీ పిల్లలేమో ఇంగ్లీష్లో హాయ్ నాన్న, హాయ్ డాడీ, హాయ్ మామ్ అని విదేశాల్లో చదువుకుంటూ పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకోవాలా. మా బిడ్డలేమో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు కావచ్చు, అగ్రవర్ణాలకు సంబంధించిన పేదలు కావచ్చు, వీళ్ళేమో ఈ విధమైనటువంటి ఆలోచన విధానంతో చదువుకోకుండా మీ ఇళ్ళల్లో పాచి పనులు చేసుకోవాలా. ఇదే మీ ఆలోచన విధానం. ఈ రాష్ట్రంలో పేదవాడి పట్ల డబ్బున్నటువంటి వాడు మాత్రమే చదువుకోవాలి, పేదవాడు చదువుకు పనికిరాడు అనేటటువంటిది మీ విధానమా? ఇంత ఘోరమైనటువంటి ఆలోచన విధానమా? ప్రపంచం వేగంగా మారుతూ ఉంది. అందుకే మేము ఒకటే ఆలోచిస్తున్నాం. ఆ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పిల్లలు సంబంధించిన ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఘోరాతి ఘోరం. పిల్లలు ఫీజులు కట్టలేకపోతే ఆ స్కూల్ యాజమాన్యాలు ఒత్తిడి, మీరు క్లాసులకు రావద్దు అనేసి కొంతమంది కళాశాల వాళ్ళు, మీరు టీసీలు తీసుకొని పోండి అనేసి కొంతమంది కళాశాల వాళ్ళు, ఈ విధమైనటువంటి ఒత్తిడిలో తల్లిదండ్రులు మా బిడ్డల భవిష్యత్తు ఏంటి, మా కుటుంబ పరిస్థితులు ఏంటి అనేసి దిగాలుగా ఆలోచించి ఆత్మహత్యలకు పాల్పడేటటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో. అందుకే మేము అడుగుతూ ఉన్నాం, ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించినటువంటి బకాయిలను వెంటనే విడుదల చేసి విద్యార్థి లోకం పట్ల మీరు వహిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరిని విడనాడాలి, విద్యార్థులకు అండగా ఉండాలి అనేసి ఈ నెల ఐదవ తారీఖున జరిగేటటువంటి కార్యక్రమానికి విజయవంతం చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యావత్తు ప్రజానీకం కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి విభాగాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాం ఈ సందర్భంగా, పేదవాడి పట్ల ఆలోచించేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ, ఎక్కడ డబ్బున్నటువంటి వాడు మాత్రమే చదువుకోవాలనేటటువంటి ఆలోచించేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అనేసి రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం కూడా ఆలోచించి మీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి కార్యక్రమాలకి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలు లేవు ఈ రాష్ట్రంలో.
పేదవాడి పట్ల, పేదవాడి యొక్క ఇబ్బందుల పట్ల, పేదవాడి సమస్యల పట్ల మాత్రమే స్పందిస్తూ ఉన్నారు. గతంలో కూడా రైతులకు సంబంధించినటువంటి విషయం కావచ్చు, విద్యుత్ ఛార్జీల విషయంలో కావచ్చు, రేపు భవిష్యత్తులో సూపర్ సిక్స్ హామీలకు అమలు విషయంలో కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి విద్యార్థులకు సంబంధించిన సమస్యల పట్ల కావచ్చు, ప్రతి ఒక్క సమస్య పట్ల ప్రజలతో ప్రజల సమస్యల్లో భాగం పంచుకునే దానికి మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సన్నద్ధమై కార్యక్రమాలు చేస్తుందే కానీ ఎన్నికలను దృష్టి పెట్టుకోను ఓటు బ్యాంకు రాజకీయాలతో సంబంధం లేనటువంటి రాజకీయాలు చేస్తూ ఉంది. కాబట్టే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాల నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరికి పెద్ద మనసుతో ఆలోచించి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, రాజకీయ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయని ఒకసారి ఆలోచించి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి ప్రతి కార్యంలో పాల్గొని మద్దతు తెలపాల్సిందిగా, జరిగేటటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
రేపు ఐదవ తేదీ నాడు జరిగే ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజుల పోరు మీద జరిగే పెద్ద ఎత్తున ర్యాలీకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన విద్యార్థి సమాఖ్య, గిరిజన ప్రజా సమాఖ్య పూర్తి మద్దతు తెలియజేసి మరి రాష్ట్రంలో ఒక మంచి ఆలోచనతో పెట్టినటువంటి పథకం ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు. ఈ రాష్ట్రంలో పేద పిల్లలు ఏ ఒక్కరూ చదువుకు దూరం కాకుండా ప్రతి ఒక్క పేద విద్యార్థులు చదువుకోవాలని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక మంచి ఆలోచనతో ప్రవేశపెట్టినటువంటి పథకంతో ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది రీఎంబర్స్మెంట్ ఫీజుల ద్వారా, స్కాలర్షిప్ల ద్వారా ఈరోజు ఎంతోమంది నిరుద్యోగ వ్యవస్థలో ఉద్యోగాలు చేసి మరి వారు ఉన్నారు. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ మూడు మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకుండా పేద విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి యొక్క కూటమి ప్రభుత్వానికి రేపు జరగబోయే ఫీజు పోరు ర్యాలీకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన విద్యార్థులతో పాటు అన్ని వర్గాల విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొని మరి వారి తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమంలో విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచి అయినా కానీ ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు బకాయిలు మూడు వేల తొమ్మిది వందల కోట్లు విడుదల చేసేంత వరకు ఈ యొక్క పోరాటం ఆగదని చెప్పి ఈరోజు ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా తల్లిదండ్రులు, విద్యార్థులు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మహిళలు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ వచ్చి కార్యక్రమానికి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై హింద్, జై భీమ్.
నా పేరు పాపిరెడ్డిపల్లి పృథ్వీ, అఖిల భారత విద్యార్థి బ్లాక్ సంఘంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను.
మరి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్స్, అదేవిధంగా వసతి దీవెన బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి తలపెట్టినటువంటి ఏదైతే వైఎస్ఆర్ పార్టీ తలపెట్టినటువంటి ఫీజు పోరుకు All India Student Bloc A I S B సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి వసతి దీవెన కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఇవన్నీ వదిలి విద్యార్థులకు భవిష్యత్తును ఇస్తామని చెప్పేసి గొప్పలు చెప్పేటటువంటి నారా లోకేష్ గారు మరి ఈరోజు ఎందుకు మరి పెండింగ్లో ఉన్నటువంటి వసతి దీవెన ఫీజు రీయింబర్స్మెంట్స్ విడుదల చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు వాడవార వీధి వీధి పాదయాత్రలో తిరుగుతూ విద్యార్థులకి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది, విద్యార్థులకి ఏ విధమైనటువంటి సమస్యలు ఈ కూటమి ప్రభుత్వం తీసుకురాదని చెప్పేసి గొప్పలు చెప్పి ఈరోజు గద్దెనెక్కినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు విద్యార్థుల పక్షాన ఇవాళ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉందని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతా ఉంది. అదేవిధంగా ఏదైతే డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి విద్యార్థులకు శాపంగా మారేటటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తామని చెప్పేసి మరి నారా లోకేష్ గారు అనేక సందర్భాలుగా మరి హామీ ఇచ్చారు. మరి ఇవన్నీ కూడా ఎందుకు ఈరోజు జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా నారా లోకేష్ గారు విద్యార్థుల పట్ల, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్స్, అదేవిధంగా వసతి దీవెన తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే వైఎస్ఆర్సీపీ తలపెట్టినటువంటి ఫీజు పోరు కార్యక్రమానికి స్వచ్ఛందంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు స్వచ్ఛందంగా పాల్గొని ఫీజు పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి చేస్తున్నటువంటి అనేకమైనటువంటి వాటిపైన ఈ నెల ఐదవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ఫీజు పోరు కార్యక్రమానికి పిఎస్యు విద్యార్థి సంఘం మద్దతు తెలుపుతా ఉంది. అదేవిధంగా విద్యార్థులకు శాపంగా మారినటువంటి కూటమి ప్రభుత్వం ఇంతవరకైతేనే కూడా విద్యార్థులకు కనీసం వసతి దీవెన, అదేవిధంగా ఫీజు వదులు విడుదల చేయకోకుండా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు ను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు జెన్నీ చిరంజీవి, ఏపీఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడిని, మాది స్టూడెంట్ ఫెడరేషన్ మాది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలైనా కూడా ఫీజు రీయింబర్స్మెంట్ను విడుదల చేయకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో ఇబ్బంది పెడుతూ వాళ్ళ చదువులకు ఆటంకం కలిగిస్తుంది. ఎక్కువ శాతం మంది ప్రైవేట్ మరియు కార్పొరేట్ సెక్టార్లలో మా పిల్లలు చదువుతున్నారు. వాళ్ళ పిల్లలను మా పిల్లలను విద్యకు దూరం చేసే కుట్ర ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని మాకు అర్థమవుతుంది. అందుకు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మీ కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరికలు జారీ చేస్తున్నాము మేము మేము ఒకటి, మీరు విద్యను Narayana private private Narayana Chaitanya private కళాశాలలకు కొమ్ము కాస్తూ రియంబర్స్మెంట్ విడుదల విడుదల చేయకున్నట్ల మా పేద విద్యార్థులకు న్యాయ అన్యాయం చేస్తున్నారని మాకు క్లియర్గా అర్థమవుతుంది. అందుకే వైసీపీ పార్టీ చేపట్టబోయే ఈ నెల ఇరవై ఐదో తేదీన ఐదో తేదీన ఫీజు పోరు ధర్నా కార్యక్రమానికి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
నా పేరు కేశవ్ కుమార్ గౌడ్, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అనుబంధ సంస్థ బీసీ ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఏదైతే ఐదో తేదీ వైసీపీ పార్టీ ఫీజు పోరు కార్యక్రమం చేపడతా ఉందో దానికి ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యార్థి సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏదైతే విద్యార్థులకు వరాల జల్లు ప్రకటించిందో ఏ ఒక్కటి అమలు చేయలేదు. మళ్ళీ బీసీ విద్యార్థి సంఘంగా కూటమి ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, మా బీసీ హాస్టల్లో మౌలిక వసతులు వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా B C S C S T minority Urdu పాఠశాలలో కూడా అనేక వసతుల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వెంటనే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేయవలసిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఫిబ్రవరి ఐదవ తారీఖున తలపెట్టబోవు ఫీజు పోరు ర్యాలీకి అనంతపురం జిల్లాలో ఎస్ఎస్బిఎన్ కాలేజ్ గ్రౌండ్ నుండి అనంతపురం మ్యాజిస్ట్రేట్ కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్తుంది. ఈ ర్యాలీకి ఫీజు రియంబర్స్మెంట్కి ఏదైతే రాకుండా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో ఆ ర్యాలీకి మద్దతు తెలియజేయడానికి వచ్చిన విద్యార్థి సంఘాలన్నిటికీ మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వీరందరినీ కేంద్రీకృతం చేసిన మా బీసీ లెజెండ్ మా రమేష్ గౌడ్ అన్న గారికి కానీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు వారందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని దివంగత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టినారో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని, ఆ పథకానికి ప్రభుత్వం తూట్లు పొడుస్తుంది. ఆ కార్యక్రమం ఇది ఒక పార్టీకి సంబంధించిన కాదు, విద్యార్థులకి అన్ని వర్గాల వాళ్ళకి చెందినది కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను ఎస్విఎస్ఎఫ్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాను.
ఇక్కడ మనం గత ప్రభుత్వం చూసుకున్నట్టయితే మనకు విద్యా దీవెన అంటే ప్రతి ఒక్కటి పిల్లల పేద పిల్లలకి ప్రతి ఒక్కటి సమకూరుస్తూ ఉన్నది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఫీజు రియంబర్స్మెంట్ కనీసం మన ఎస్టీ, ఎస్సీ, బీసీ కులాలు పేద విద్యార్థులు చదువుకునేది కూడా భారం అయిపోయే పరిస్థితికి వచ్చింది. దీనికి మా ఆర్గనైజేషన్ వాళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము స్టూడెంట్స్ కోసం ఎంత దూరమైనా వెళ్తాం, ఏమైనా చేసే సిద్ధంగా ఉన్నాము. ప్రస్తుతానికి మన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఫీజు పోరుకి సపోర్ట్ చేయడానికి ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ సిద్ధంగా ఉన్నది. మేము ఎంతవరకైనా మేము సైతం అంటూ తరలి వచ్చే సిద్ధంగా ఉన్నాము. జై హింద్.
మీడియా మిత్రులందరికీ, ఇక్కడున్న బీసీ అన్నకి, బీసీ రమేష్ గౌడ్ అన్నకి హృదయపూర్వక నమస్కారములు. అయ్యా నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పేద విద్యార్థుల గోళ మీకు వినిపించట్లేదా? ఇన్ని నెలలైనా ఫీజు రిమెంబర్ చేయకపోవడం కారణం ఏమి? ఎక్కడున్నారు? నిద్రపోతున్నారా? నిద్ర పేద విద్యార్థులు చాలామంది అవతుకులు అవుతున్నారు. ఎక్కడున్నారు విద్యార్థులకి? ఏ ఎటు పక్షాన ఫీజు ఫీజు రిమెంబర్స్ వేయలేకపోతున్నారు. మీ దగ్గర డబ్బులు లేవా? మీరు రేపు పొద్దున్న నారా లోకేష్ గారు పాదయాత్ర చేసినాడు అండగా ఉంటామని చెప్పినారు కదా, ఈరోజు ఎందుకు ఉండట్లేదు అండగా? పేద విద్యార్థులకు ఏమైనా సమస్య ఉందా? మీ కొడుకులు అయితే బాగా మంచిగా ఇంగ్లీష్ మీడియం చదువుకోవచ్చు, మాలాంటి మధ్యతరగతి కుటుంబాలు ఇంకా మా తెలుగు మీడియమే చదువుకోవాలా? ఎక్కడుందండి ఈ రా ఈ రాజ్యము? అందుకే రేపు పొద్దున్న జరగబోయే ఫిబ్రవరి ఐదో తారీఖున మహాసభ జరగబోయే ర్యాలీ, ఫీజు ఫీజు పోరు ర్యాలీ మహాసభంగా బాగా భారీ ఎత్తున ర్యాలీ జరపదని కోరుతున్నాను.